నమస్కారం. తేట తెలుగులో మీకోసం వేదికకు స్వాగతం. గత నాలుగు వారాల నుండి రచయిత్రి విజయలక్ష్మి అవధానుల గారి అచ్చ తెలుగు కథలు కబుర్లు అన్న కథా సంపుటి నుండి చిరుకథను వింటున్నాం కదా. ఈ ఆదివారం కూడా ఇంకొక చిరుకథను వినేద్దాము. ఈ కథ పేరు పిట్టల దొర కబుర్లు. ఈ కథలో వేసవి సెలవులకని అమ్మమ్మ గారి ఊరు వెళ్ళిన పిల్లలు అమ్మమ్మతోనూ అమ్మతోనూ ఏం కబుర్లాడుకుంటున్నారో సరదాగా వినేద్దాము. ఇంతకు ముందు చదివిన ఈ కథా సంపుటిలోని చిరుకథలను వినాలనుకునేవారు కిందున్న వివరణ పట్టీలోని అనుసంధానాల ద్వారా వినేసేయండి. అంటే డిస్క్రిప్షన్ బాక్స్లోని లింక్స్ ద్వారా వినేసేయండి. అక్కడే ఈ కథలో వచ్చే అచ్చ తెలుగు పదాల అర్థాలను కూడా ఇంగ్లీష్లో ఇవ్వడం జరిగింది. కథను వినే ముందు ఒక్కసారి అర్థాలను చూసి కథకు వచ్చేసేయండి. మరి మొదలు పెడదామా? దసరా సెలవులకి ఆ పల్లెటూరికి అమ్మమ్మ ఇంటికి మొదటిసారిగా వచ్చిన దగ్గర నుండి అన్నీ వింతలే. పదేళ్ల బాలుకి, ఎనిమిదేళ్ల రమ్యకి. ఇంకా అర్ధరాత్రి అనుకుంటూ దుప్పటిని చెవుల దాకా లాక్కుని మళ్ళా నిద్రపోదాం అనుకునేసరికి దూరంగా వంటింట్లో నుంచి అమ్మమ్మ కవ్వంతో మజ్జిగ చిలుకుతున్న చప్పుడు వినిపిస్తుంది. అప్పుడే తెల్లారిపోయిందా అనుకుంటూ మంచం మీద లేచి కూర్చునేసరికి కవ్వం చిలుకుతున్న చప్పుడుతో పాటు అమ్మమ్మ పాడే పాట శ్రావ్యంగా వినపడుతుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాట. ఒకరోజు శ్రీరామచంద్రుడిని కీర్తిస్తున్న పాట. సీతమ్మ పెనిమిటి శ్రీరామచంద్రుడు ఆకాశఛాయుడమ్మ ఆజానుబాహుడమ్మ, చూడగా అబ్బాయి అరవిందనేత్రుడమ్మ. మరో రోజు సూర్యుడి మేల్కొలుపు. పొడుస్తూ బాలుడు పొన్న పువ్వు ఛాయ, పొన్న పువ్వు మీద పొగడ పువ్వు ఛాయ, శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. ఉదయిస్తూ బాలుడు ఉల్లి పువ్వు ఛాయ, ఉల్లి పువ్వు మీద ఉగ్రంపు పొడి ఛాయ, శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. ఇంకో రోజు అన్నమయ్య కీర్తన. అంతనింత గొల్లే తల అరచేతి మాణిక్యము, పంతమాడే కంసుని పాలివజ్రము, మొదట్లో అయితే పాటకి లయగా అమ్మమ్మ ఆ కవ్వం తిప్పుతోందో, కవ్వం చప్పుడుకి లయగా అమ్మమ్మ ఆ పాట పాడుతోందో పిల్లలకి అర్థమయ్యేది కాదు. నాలుగు రోజులు అయ్యేసరికి కవ్వం చప్పుడు వినగానే నాలుగు గదులు దాటి పెరటి వైపున్న వంటింట్లోకి పరిగెత్తడం అలవాటైపోయింది. చూస్తూ ఉండగానే నురుగులా మొదలైన వెన్న ముద్దలు ముద్దలుగా మారి పైకి తేలి గట్టిపడడం చూస్తుంటే వాళ్ళకి భలే సరదాగా ఉండేది. పిల్లలు, మీరు పళ్ళు తోముకుని వస్తే మీకు వెన్న ముద్ద పెడతాను అని అమ్మమ్మ అంటే మాత్రం, అమ్మో వెన్న వద్దు బాబోయ్ అని పారిపోయేవారు. ఆ రోజు చిరుజల్లు పడుతోంది. అమ్మమ్మ నట్టింటి అరుగు మీద కూర్చుని ఒత్తులు చేసుకుంటోంది. అమ్మ వంటింట్లో వేడి వేడి పుణుకులు చేస్తోంది. అమ్మా, మీ చిన్నప్పుడు ఇలా చిన్న వర్షం పడుతున్నప్పుడు ఏదో పాట పాడుకుంటూ గుండ్రంగా తిరిగేవారని చెప్పావు కదూ? రమ్య అడిగింది. అవునే తల్లి, ఇలా పాడుకునేవాళ్ళం. వాన వాన వల్లప్ప, వాకిలి తిరుగు చెల్లప్ప, తిరుగు తిరుగు తిమ్మక్క, తిరగాలేనే నరసప్ప. రమ్య రయ్యను వంటింట్లో పరిగెత్తి అమ్మ కొంగులాగుతూ అడిగింది. అమ్మ అమ్మ, నేను ఒక్కసారి వానలో వాన వాన వల్లప్ప తిరుగుతాను, తిరగనీయవా? అమ్మో, జలుబు చేస్తుందేమో, వద్దమ్మా అంది రమ్య వాళ్ళమ్మ శిరీష. సై, పిల్లలు సరదాలు ఇప్పుడు కాకపోతే ఎప్పుడు తీర్చుకుంటారే? కాసేపు తిరిగాక తల శుభ్రంగా తుడిచి సాంబ్రాణి పొగ వేద్దాం. కాసంత మిరియాల కషాయం ఇస్తే జలుబు గిలుబు ఏవీ రావు. రమ్య వానలోకి పరిగెత్తింది. పాట పాడుతూ గుండ్రంగా తిరగసాగింది. కూతురు ఉత్సాహం చూడగానే శిరీషకి అంతదాకా ఉన్న కాస్త భయము పోయి ఉత్సాహంగా చూడసాగింది. అమ్మా నువ్వురా అంటూ రమ్య గబుక్కున శిరీష చేపట్టుకుని వానలోకి లాక్కుపోయింది. ఇద్దరూ కాసేపు వానలో గుండ్రంగా తిరిగారు. వర్షం పెద్దదయ్యేటట్లుంది, వచ్చేయండ్రా అని సుభద్రమ్మ పిలిచేదాకా ఇద్దరు తిరుగుతూనే ఉన్నారు. ఇద్దరు బట్టలు మార్చుకుని తలకి సాంబ్రాణి పొగ వేసుకున్నాక శిరీష వెనక నుంచి వచ్చి తల్లి మెడ చుట్టూ చేతులు వేసి, నా బాల్యాన్ని మళ్ళా నాకు చూపించావమ్మా, మా మంచి అమ్మవి అంది. అవును, పక్కింటికి బొంగరాలాడ్డానికి వెళ్ళిన బాలు ఇంకా రాలేదేంటి అడిగింది సుభద్రమ్మ. నేను అదే చూస్తున్నాను, వాడొస్తే అందరం కలిసి వేడివేడిగా పుణుకులు తినవచ్చునని. వచ్చేశాం అన్నాడు బాలు పక్కింటి అబ్బాయి సీనుతో కలిసి ఇంట్లో కాలు పెడుతూ. సీను బాలు కంటే రెండేళ్లు పెద్ద. ఇక్కడికి వచ్చాక బోల్డ్ ఆటలు నేర్పాడు.
అబ్బో, మా పిట్టల దొర కూడా వచ్చాడా అంది సుభద్రమ్మ సీను వైపు నవ్వుతూ చూస్తూ. బామ్మగారు, మా ఇంట్లో ఉన్న అన్ని ఐదు వందల రూపాయల కాగితాలు అన్నిటితోనూ పడవలు చేసి నీళ్లల్లో వదిలేశాం. అందుకే ఇక్కడ పాత వార్తాపత్రికలు ఏమైనా ఉన్నాయేమోనని వచ్చాం అన్నాడు సీను తలెగరేస్తూ. వాడి మాటలకు బాలు ఫక్కున నవ్వాడు. అమ్మమ్మ, ఈ సీను ఇందాకటి నుండి భలే నవ్వించేస్తున్నాడు అన్నాడు బాలు. ఏరా సీను, అంతగా నవ్వించే మాటలు ఏం చెప్పావురా? సుభద్రమ్మ నవ్వుతూ అడిగింది. అబ్బే, నేనేమీ నవ్వించే మాటలు చెప్పలేదండి. ఇందాకనే కుక్క ముట్టిందని మా ఇంట్లో ఉన్న పది వీసల బంగారం కాలంలో పారేశామన్నానంతే. అవునా, మీ నాన్న బడి నుండి వచ్చాడ్రా? వచ్చాడండి. ఇంతలోకి మోడీ గారి దగ్గర నుంచి చరవాణిలో పిలుపు వచ్చింది. నువ్వు ఉన్న పళంగా ఢిల్లీకి రాగలవా, నీకోసం ప్రత్యేకమైన విమానం పంపిస్తాను అని. మా నాన్నన్నాడు, మా పక్కింటి వాళ్ళు పుణుకులు చేసుకుంటున్నారు, నేను ఢిల్లీ నుంచి వచ్చేసరికి అవి చల్లారిపోతాయి, చల్లారని పుణుకులు తినడం నాకు ఇష్టం లేదు అని. బాలు రమ్య పకపకా నవ్వారు సీను మాటలు విని. మరి మోడీ గారు అప్పుడేమన్నారా? సుభద్రమ్మ నవ్వుతూ అడిగింది. మోడీ గారు అన్నారు, నీ గురించి అమెరికా నుండి వంట వాళ్ళని పిలిపించి పుణుకులు చేయించుతాను, నువ్వు వచ్చేయ్, ఇక్కడే పుణుకులు తింటూ మాట్లాడుకుందాం అని. అమెరికా వాళ్ళు పుణుకులు ఏం చేయగలరు నా మొహం, మరింత నవ్వుతోంది సుభద్ర. మా నాన్న కూడా ఆ మాటే అన్నారు, చెప్పేదేదో ఈ చరవాణిలోనే చెప్పేయండి, మీ పని నేను చేసి పెడతాను అని. మరి మోడీ గారు ఒప్పుకున్నారా? ఒప్పుకోకేం చేస్తారు, నాన్న అవసరం మోడీకి రోజూ ఉంటుందాయే అన్నాడు సీను గంభీరంగా. ఈసారి బాలు రమ్యలతో పాటు శిరీష కూడా పకపకా నవ్వింది. ఏం బాబు, నువ్వెప్పుడు ఇలాగే మాట్లాడుతూ ఉంటావా? నవ్వాపుకున్నాక శిరీష అడిగింది. మొన్న పిట్టల దొర దృశ్యం బుల్లితెర మీద చూశానత్తా, అప్పటి నుండి ఇలా మాట్లాడడం సాధన చేస్తున్నాను. ఎలా ఉన్నాయి అత్త నా పిట్టల దొర మాటలు? భలే ఉన్నాయిలే అంది శిరీష. ఒక గంట సేపు అందరినీ నవ్వించి శిరీష పెట్టిన పుణుకులు తిని వెళ్ళిపోయాడు సీను. అమ్మమ్మ, పిట్టల దొర అంటే ఎవరు? అడిగింది రమ్య. మా చిన్నప్పుడు ప్రతి ఊరికి ఒక పిట్టల దొర ఉండేవాడట. అప్పట్లో ఊర్లో మగాళ్ళందరూ పంచాలాల్చీరే వేసుకునేవారు. ఈ పిట్టల దొర మాత్రం ఆంగ్ల దొరల్లాగా పట్లాం చొక్కా వేసుకుని, తల మీద ఒక టోపీ పెట్టుకుని, ఆ టోపీకి ఒక పక్షి ఈక తగిలించుకుని, భుజం మీద ఒక ఉత్తుత్తి కర్ర తుపాకీ పెట్టుకుని ఇంటింటికి తిరుగుతూ ఇలా అతి గొప్పలు చెప్పుకుంటూ వాళ్ళని నవ్వించి వాళ్ళు ఇచ్చిన డబ్బులు తీసుకుని వెళ్ళిపోయేవాడట. ఈ పిట్టల దొర మిగిలిన సమయంలో మామూలు పనులు చేసుకున్న పండుగలప్పుడు మాత్రం పిట్టల దొర వేషం తప్పనిసరిగా వేసేవాడట.
ఇప్పుడు బుల్లితెర మీద మన చేత బలవంతంగా నవ్వించి డబ్బులు తీసుకోవడం కంటే ఇది నయమేమో అమ్మమ్మ, బాలు అన్నాడు. భలే చెప్పావురా అంది సుభద్రమ్మ. అసలు ఈ పిట్టల దొర వేషం ఎప్పటి నుండి మొదలైందంటావు అమ్మమ్మ? ఆంగ్లేయులు మన దేశం వచ్చాక వాళ్ళ మీద కసి కొద్దీ వాళ్ళను వ్యంగ్యంగా ఎత్తి పొడుస్తూ కొందరు ఈ వేషం వేసేవారట. తర్వాత తర్వాత ఇది కొందరికి జీవనోపాధి అయిపోయింది. ఇప్పుడు కూడా ఈ పిట్టల దొర వే వేషం వేసేవాళ్ళు ఉన్నారా? లేరు నాన్న, చాలా కళల్లాగే ఈ కళ కూడా అంతరించిపోయింది అంది సుభద్రమ్మ నిట్టూరుస్తూ. ఇవన్నీ ఇంకా ఉంటే ఎంత బాగుండునా కదూ అంది రమ్య. మీరు పెద్దయ్యాక మళ్ళా ఇవన్నీ తేవడానికి చూడాలి అంది సుభద్రమ్మ నవ్వుతూ. వర్షం వెలిసింది. నులివెచ్చని ఎండ వాకిట్లోకి వచ్చింది. సమాప్తం. ఇదండి ఈ ఆదివారం నాటి చిరుకథ పిట్టల దొర కబుర్లు. విజయలక్ష్మి అవధానుల గారి అచ్చ తెలుగు కథలు కబుర్లు అన్న కథా సంపుటి నుండి చదివిన చిరుకథలను ఇంతటితో ముగిస్తున్నాను. ఈ కథలను వింటూ మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు తెలిపి నన్ను ప్రోత్సహిస్తూ వచ్చిన శ్రోతలకు, వీక్షకులకు మరియు విజయలక్ష్మి అవధానుల గారికి నా ధన్యవాదాలు. వచ్చే ఆదివారం మరికొన్ని తెలుగు కథ కబుర్లతోనో, కథలతోనో లేక తెలుగు విశేషాలతోనో కలుద్దాము. అంతవరకు సెలవు మరి. నమస్కారం.